సోలార్ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం విషయంలో ఆనాటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డికి అదాని లంచం ఇచ్చారంటూ కొన్ని వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ కేసు అటకెక్కినట్టేనని అమెరికా అటార్నీ జనరల్ ఆయన రిజైన్ చేయబోతున్నారు, దానివల్ల ఈ కేసు అటకెక్కబోతుంది అనేటువంటి వార్తలు వస్తున్న నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరగబోతుంది అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సోలార్ విద్యుత్ కొనుగోళ్ల ఒప్పందం విషయంలో జగన్మోహన్ రెడ్డికి అదాని లంచం ఇచ్చాడు అనేటువంటి ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఆ కేసు ఇప్పుడు అటకెక్కినట్టే అనేటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్, ఆ కేసు అటకెక్కబోతుందా? అసలు అమెరికాలో ఏం జరగబోతుంది?
ఇప్పుడు ఇండియాలో జరిగినట్టు అమెరికాలో కూడా జరుగుతుందా అనేటువంటి అనుమానం కలుగుతుంది. ఎందుకనంటే తాజాగా జరిగినటువంటి పరిణామం ఏంటంటే, ఇప్పుడు అదాని జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు అనేది డైరెక్ట్గా చెప్పకపోయినా ఇండైరెక్ట్గా ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలకి పదిహేడు వందల కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు అని చెప్పి అమెరికా కోర్టులో వేసినటువంటి ఛార్జ్షీట్. ఆ ఛార్జ్షీట్ మీద వాదిస్తున్నటువంటి అటార్నీ, అమెరికా అటార్నీ జనవరి పదో తారీఖున రిజైన్ చేయబోతున్నాడు. ఆయన అనౌన్స్ చేశాడు తాజాగా. ఈ కేసును వాదిస్తున్న అటార్నీ రిజైన్ చేయబోతున్నాడు. అతను న్యూజెర్సీ ఈస్టర్న్ స్టేట్కి అటార్నీ అయిన కేసు కూడా అక్కడే ఉంది, కేసు కూడా అక్కడే ఫైల్ అయింది, ఛార్జ్షీట్ కూడా అక్కడే వేశారు. ఈ ఛార్జ్షీట్ దాని ప్రకారం ఏంటి, అమెరికాలో అదానీ గ్రూప్ పెట్టుబడులు సేకరించడానికి ఇక్కడ ఉన్నటువంటి సోలార్ ఒప్పందాలను చూపించి పెట్టుబడుల్ని వసూలు చేసింది, అక్కడ పెట్టుబడులు పెట్టించింది. ఆ పెట్టుబడుల్ని ఇక్కడ లంచం రూపంలో పదిహేడు వందల కోట్ల రూపాయలని ఆ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలకి ఇచ్చాము అని చెప్పి ఆ కంప్లైంట్లో, ఆ ఛార్జ్షీట్లో ఉన్నటువంటి అంశం. జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటున్నారు, ఆ రోజు నా అసలు ఆ ఛార్జ్షీట్లో నా పేరు లేదు అని చెప్పి ఆయన వాదిస్తున్నారు. సరే, ఆయన ఇప్పుడు ప్రభుత్వ పెద్దలకి పదిహేడు వందల కోట్లు ఇచ్చారంటే ఆ రోజు ప్రభుత్వ పెద్దలు ఎవరున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రత్యేకంగా చెప్పాలా? అవసరం లేదు కదా. సో పదిహేడు వందల కోట్ల రూపాయలు ఇచ్చారని చెప్పి ఛార్జ్షీట్లో అక్కడ పొందుపరిచారు. అక్కడ ఉన్నటువంటి సాగర్ ఆదాని మొబైల్స్ని బేస్ చేసుకొని అక్కడ ఉన్నటువంటి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ ఏం చేశారు, లావాదేవీలు ఎవరెవరి మధ్య జరిగింది, ఎవరెవరి మధ్య ఫోన్ సంభాషణ జరిగింది, ఇవన్నీ డేటా తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలకి, ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు అంటే ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారు కదా, పదిహేడు వందల కోట్ల రూపాయలు లంచం ఇచ్చారు అని చెప్పి తేలింది. దీని మీద ఆ రోజు జరిగినటువంటి ఒప్పందం వెనుక లంచ వ్యవహారం అనేది అమెరికాలో బయటపడింది. అంతర్జాతీయంగా దీని మీద చర్చ జరిగింది. చర్చ జరిగినప్పుడు అదాని గ్రూప్ ఒక లేఖ విడుదల చేసింది. ఆ లేఖలో ఉన్నటువంటి సారాంశం ఏంటి? అవినీతి జరిగింది అమెరి భారతదేశంలో, అమెరికాలో కాదు కదా. అమెరికాలో జరిగింది ఏంటంటే స్టాక్ అండ్ ఎక్స్చేంజ్ దాంట్లో అవకతవకలు జరిగినాయి, అక్రమ అక్రమాలు జరిగినాయి అనే ఆరోపణలు ఉన్నాయి. అవినీతిని అక్కడ ఉండేటువంటి స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించిన అక్రమాలని వేరువేరుగా చూడాలి, అది మేము సరి చేసుకోగలము. అమెరికాలో స్టాక్ ఎక్స్చేంజ్కి సంబంధించిన అక్రమాలు దానికి సంబంధించి మేము సరి చేసుకోగలము, అక్కడ సరి చేసుకునే అవకాశం కూడా ఉంది, అలాంటి నామ్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ లంచం వ్యవహారాన్ని అక్కడ జరిగిన అక్రమాల వ్యవహారాన్ని ముడి ముడిపెట్టద్దు అని చెప్పి చెప్పారు. సో దానికి దీనికి సంబంధం లేదని. జనరల్గా ఏంటి, అక్కడ పెట్టుబడులు సేకరించడానికి ఇక్కడ ఒప్పందాలు చూపించి అక్కడ పెట్టుబడులు సేకరించారు కదా. సేకరించినటువంటి పెట్టుబడుల్లో పదిహేడు వందల కోట్ల రూపాయలు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పెద్దలకి ఇచ్చారనేది ఉన్నటువంటి ఛార్జ్షీట్లో ఉన్నటువంటి సారాంశం. ఇది కదా సారాంశం. సో కాబట్టి ఇప్పుడు అక్కడ అక్కడ కేసు వాదిస్తున్నటువంటి అటార్నీ ఎవరైతే ఉన్నారో అతను జనవరి పదో తారీఖున రిజైన్ చేస్తున్నారు.
కారణం ఏంటి?
రిజైన్ చేస్తారని చెప్పారు అంతే. ఎందుకంటే ఆ రోజు బైడెన్ అపాయింట్ చేసినటువంటి అటార్నీ అతను బైడెన్ ప్రభుత్వంలో. బహుశా నేను అనుకుంటాం బైడెన్ ప్రభుత్వం అయిపోతుంది కాబట్టి జనవరి ఇరవై తారీఖున ట్రంప్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి ఈయన ముందుగానే రిజైన్ చేసి ఉండొచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ అడ్వకేట్ జనరల్స్ ఉంటారు కదా, అలా ప్రభుత్వం మారంగానే మారిపోతారు కదా, అలానే అక్కడ రిజైన్ చేసాం ముందుగానే.
అంటే అమెరికాలో అటార్నీ జనరల్ ఇప్పుడు ఆయన రిజైన్ చేయబోతున్నటువంటి నేపథ్యంలో అంటే అదాని నుంచి ఏదైనా ఒత్తిళ్లు ఉండడం వల్ల ఆయన అటువంటి నిర్ణయం తీసుకున్నారా, లేదంటే అసలు ఆయన ప్రభుత్వ మార్పిడి వల్ల ఆయన రిజైన్ చేయాలనేటువంటి ఆలోచనలో ఉన్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు జనరల్ ప్రభుత్వం మారితే మనం ఇక్కడ చూస్తున్నాం అడ్వకేట్ జనరల్స్ మారిపోతారు. అక్కడ కూడా ఒకసారి నేను అనుకుంటా అటార్నీ జనరల్ బైడెన్ టైంలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు ట్రంప్ టైంలో ఉంటా అంటే నామినేటెడ్ మళ్ళీ దాన్ని కంటిన్యూ చేస్తారా లేదని ముందేమన్నా రిజైన్ చేస్తే చేసి ఉండొచ్చు. చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇది ఇరవై తారీఖు కదా, పదో తారీఖున రిజైన్ చేయాల్సిన అవసరం ఏముంది? పైగా ఇప్పుడు కేసు స్పీడ్గా నడుస్తుంది. అయితే ఇక్కడ పాయింట్ అనుమానం, మనం అనుమానం వ్యక్తం చేయాల్సిన పాయింట్ ఏంటంటే అక్కడ అమెరికన్ స్టాక్ ఎక్స్చేంజ్లో స్టాక్ ఎక్స్చేంజ్లో ఉండేటువంటి ఈ కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి, లోపాలు జరిగినాయి అనేది కదా ఆ అదాని గ్రూప్ మీద అక్కడ ఉండేటువంటి కంప్లైంట్. దాన్ని మేము సరి చేసుకోగలమని అన్నాడు ఆయన గ్రూప్లో లెటర్లో. అంటే దాన్ని సరి చేసుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. దాన్ని సరి చేసుకున్నప్పుడు ఇంక కేసు ఉండదు అక్కడ. ప్లస్ ఈయన అటార్నీ జనరల్ అసలు వెళ్ళిపోతున్నాడు, అటార్నీ జనరల్ రిజైన్ చేసి వెళ్ళిపోతున్నాడు. రిజైన్ చేసి వెళ్ళినప్పుడు కొత్త అటార్నీ జనరల్ వచ్చేసి మళ్ళీ దాన్ని స్టడీ చేయాలి, మొదటి నుంచి రావాలి, కేసు అయితే డిలే అవుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కేసులు పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాల నుంచి ఎందుకు నడుస్తున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారి కేసులు వాదిస్తున్నటువంటి ప్రాసిక్యూషను ప్రభుత్వం వైపు నుంచి వాదిస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో యాంటీగా జగన్మోహన్ రెడ్డి గారి కేసులకు సంబంధించి వాళ్ళు మారిపోతున్నారు. అసలు జడ్జిలే తీర్పు ఇవ్వాల్సినటువంటి సమయంలో దాదాపు నలుగురు ఐదుగురు మారిపోయారని చెప్పి న్యూస్ వస్తుంది కదా. కొత్త జడ్జి రావడం, మళ్ళీ ఈ ఫైల్స్ కొన్ని వేల డాక్యుమెంట్స్ ఉంటాయి. ఈ కొన్ని వేల డాక్యుమెంట్స్ని చదివి అర్థం చేసుకొని తీర్పు ఇచ్చేటువంటి పరిస్థితుల్లో వాళ్ళు రిటైర్ కావడం లేకపోతే బదిలీ పైన వెళ్ళిపోవడం జరుగుతుంది. దీంతో మళ్ళీ మొదటికి వస్తుంది కేసు స్టడీ. ఇప్పుడు పదమూడు సంవత్సరాలు పది పన్నెండు సంవత్సరాలు పైగా బెయిల్ మీద ఉన్నాడు ఆయన, పదమూడు సంవత్సరాలు అవుతుంది. ఈ కేసు ఎందుకు మీకు డిలే అవుతుంది తీర్పు? ఇప్పుడు ఆయన డిశ్చార్జ్ పిటిషన్స్ అనేకం వేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ డిశ్చార్జ్ పిటిషన్ ఛాలెంజ్ చేస్తూ మీకు సిబిఐ వాళ్ళు పిటిషన్ వేయాలి కదా. అసలు కొన్ని డిశ్చార్జ్ పిటిషన్లో పిటిషన్ కూడా వేయలేదంట వాళ్ళు, సిబిఐ వాళ్ళు. అసలు సింపుల్ లాజిక్, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి ప్రతి శుక్రవారం మినహాయింపు పొందారు. ముఖ్యమంత్రి పదవి పోయింది కదా, ముఖ్యమంత్రి పదవి పోయి కూడా ఆరు నెలలు ఏడు నెలలు అవుతుంది. ఇప్పుడు సిబిఐ వాళ్ళు ఏం చేయాలి? ముఖ్యమంత్రి పదవి పోయింది కాబట్టి ఆయన్ని భౌతికంగా మీకు పర్సనల్గా కోర్టుకి శుక్రవారం రోజు హాజరు కావాలని చెప్పి పిటిషన్ వేయాలిగా, సిబిఐ వాళ్ళు పిటిషన్ వేయాలిగా. ఆయన హాజరు నుంచి వ్యక్తిగత వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు పొందాడు ముఖ్యమంత్రి అని చెప్పి, ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి పోయింది, ఆయన కేవలం ఎమ్మెల్యేను కాబట్టి వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు గతంలో ఇచ్చారు, మీరు దాన్ని తీసేయండి అని చెప్పి పిటిషన్ వేయాలి కదా సుప్రీం సిబిఐ వాళ్ళు కోర్టుకి. మరి ఎందుకు వేయలేదు అని అంటే న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి లూప్ హోల్స్, న్యాయ వ్యవస్థను మేనేజ్ చేయటం, ఇవన్నీ నగ్న సత్యాలు, ఎవరు అనుకున్నా కాదనుకున్నా. ఇప్పుడు అమెరికాలో కూడా ఇప్పుడు అక్కడ అటార్నీ జనరల్ రిజైన్ చేస్తున్నట్టు అంటే ఈ కేసు కూడా సెకీతో కుదుర్చుకున్న ఒప్పందాలు ఈ అని చెప్పి చెబుతున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు. కేంద్ర ప్రభుత్వంతో రాష్ట్ర ప్రభుత్వం కుదుర్చుకుంది, దీంట్లో అసలు లంచాల ప్రస్తావన ఎక్కడ ఉంది అని. బట్ అమెరికా కోర్టు ఏం చెబుతుంది ఛార్జ్షీట్లో, ఈయన లంచాలు ఇచ్చారు, అదాని దగ్గర నుంచి లంచాలు తీసుకున్నారని చెప్పి ఉంది, ఈయన పేరు ప్రస్తావించకపోయినప్పటికి కూడా ఇండైరెక్ట్గా. మరి ఈ కేసు ముందుకు పోవాలంటే సేమ్ అటార్నీ జనరల్ ఉంటే ముందుకు పోతుంది, లేదంటే ముందుకు పోదు కదా. ముందుకు పోయినా అది ముందు అసలు ఆల్రెడీ అదాని గ్రూప్ చెప్పింది కదా మేము అక్కడ మాట్లాడుకుంటామని, అక్కడ వెసులుబాటు ఉందని అమెరికాలో. సో అమెరికాలో ఆ వెసులుబాటు ఉంది కూడా అక్కడ మాట్లాడుకుంటారు. ఇక్కడేమో కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి నరేంద్ర మోడీ గారితో రాజకీయేతర బంధం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ఇది ఇలా అయిపోతుంది. కాబట్టి ఇది టీ కప్లో తుఫాన్ లాగా ఇది అటకెక్కినట్టే, ఈ కేసు తూచి అని చెప్పి మనం అనుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి.
Okay sir, thank you so much.